ఇప్పుడు రాబోయే శుక్రవారం ఎంతో పవిత్రమైనది. శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ముఖ్యంగా మన జీవితంలో సిరి సంపదలు పెంచడానికి ఈ శ్రావణ మాసం అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుందన్నమాట. ఈ శ్రావణ మాసంలో శుభకార్యాలు చేసుకుంటారు. గృహ నిర్మాణాలు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఇలా జరుపుకుంటూ ఉంటాము. కాబట్టి మీరు ఉప్పుతో ఇలా చేస్తే చాలు, మీకు ఉన్నటువంటి రుణబాధలు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మీరు ఉప్పుతో ఉప్పు దీపాన్ని వెలిగించాలన్నమాట. ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. కాబట్టి ఈ ఉప్పు దీపాన్ని, ఈ ఐశ్వర్య దీపాన్ని కనుక రాబోయే శ్రావణ శుక్రవారం మీరు వెలిగించినట్లయితే బిచ్చగాడు సమేతం కుబేరుడుగా మారుతాడు. అటువంటి శక్తి ఈ ఐశ్వర్య దీపానికి ఉంది. కాబట్టి చాలా సింపుల్గా ఇలా చేసుకోండి. పెద్దగా మీరు కష్టపడే పని కూడా లేదు. ఎందుకంటే ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ మనకు రావండి. ఇంటి పరంగా ఎన్నో సమస్యలతో మనము సతమతమవుతూ ఉంటాము, అల్లాడిపోతూ ఉంటాము. అంటే డబ్బు పరంగా ఎంతో కష్టపడినా కసలు బాటు అనేదే ఉండదు. వచ్చే సంపాదన సరిపోక అప్పులు చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలాగే రూపాయి కాడ మనము 4 రూపాయలు ఖర్చు పెట్టవలసి వస్తూ ఉంటుంది. కాబట్టి ఉప్పు అనేది లక్ష్మీదేవి రూపం. ఉప్పు అనేది సముద్ర గర్భంలో పుడుతుంది. ఉప్పుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఉప్పుతో ఇలాగా ఈ ఐశ్వర్య దీపం వెలిగించడం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా శుక్రవారం ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. గుమ్మం ముందు లక్ష్మీదేవి ముగ్గు అంటే అష్టదళ పద్మం ముగ్గు వేసి ముగ్గు పైన కాస్త పసుపు కుంకుమ చెల్లుకోవాలి. అలాగే గడపకు కూడా నిండుగా పసుపు రాసి ముగ్గులతో అలంకరించుకోవాలండి. గడపకి పువ్వులు కూడా పెట్టుకోవాలి. తర్వాత మనము ఇల్లు తుడిచే నీళ్లలో కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఇల్లు కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఎందుకు అంటే అలా తుడుచుకోవడం వల్ల ఎక్కడైతే శృతి శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నెలసి ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు ఆచరించాలి. తరువాత ఆడవాళ్ళు శుభ్రంగా తలస్నానం చేసి శుభ్రంగా ఉతికిన బట్టలు ధరించాలి. కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. చేతికి పచ్చని గాజులు వేసుకొని నిండుగా లక్ష్మీదేవిలా మనము రెడీ అవ్వాలండి. రెడీ అయిన తర్వాత 2 మట్టి ప్రమిదలు తీసుకొని ఒక మట్టి ప్రమిదకు పసుపు రాసుకోవాలి. పసుపు రాసి ఆ మట్టి ప్రమిదకి నిండుగా రాళ్ల ఉప్పు వేసుకోవాలి. మీ మనసులో కోరిక కోరుకొని రాళ్ల ఉప్పు వేసుకోండి. ఇంకొక చిన్న మట్టి ప్రమిద తీసుకొని అందులో నువ్వుల నూనె కానీ లేదంటే ఆవు నెయ్యి కానీ వేసి 2 ఒత్తులు వేసుకోవాలి. 2 ఒత్తులు వేసుకొని మీరు దీపం అయితే వెలిగించుకోవాలి. పూర్వాభిముఖంగా కానీ ఉత్తరాభిముఖంగా కానీ వెలిగించుకోవాలండి దీపాన్ని. ముందుగా వినాయకుడికి మనము పూజ చేసుకోవాలి. నేను ఇలా పూజ చేస్తున్నాను తండ్రి, ఎటువంటి ఆటంకం లేకుండా చూసుకో అని కోరుకోవాలి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకుంటూ అమ్మవారికి సంకల్పం చేసుకోవాలండి. మీరు ఎన్ని వారాలు చేసుకోవాలి అనుకుంటారు, 3 వారాలు కానీ, లేదంటే 5 వారాలు కానీ, లేదంటే 9 వారాలు కానీ, మీకు ఎన్ని వారాలు చేసుకోవాలి అనిపిస్తుందో అన్ని వారాలు సంకల్పం చెప్పుకోండి అమ్మ దగ్గర. చెప్పుకొని మనం ఇలా దీపం అయితే వెలిగించుకొని దీపానికి అగరబత్తులతో ఇలా మనము పూజ చేసుకోవాలి. పూజ చేసుకొని చక్కగా అమ్మవారి అష్టోత్తరం అయితే వింటూ చేసుకోండి, చాలా మంచిది. ఈ పూజ చేసిన రోజు ఆ రోజు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే నాన్ వెజ్ కూడా తినకూడదండి. మనము ఎంత శ్రద్ధగా ఎంత భక్తిగా అయితే చేసుకుంటామో మనకు ఫలితం కూడా అంత తొందరగా వస్తుంది. కొంతమంది మనము బాగుపడుతున్నామంటే ఓర్వలేక కుళ్ళుతూ ఉంటారండి. మనకు కనుదృష్టి పెట్టేస్తూ ఉంటారు. ఆ దృష్టి వల్ల మనకు ఏ పనులు చేసినా మనకు పని అనేది సాగదు ముందరికనమాట. అలాంటప్పుడు ఒక 5 వారాలు చేస్తే చాలు, అమ్మవారు మమ్మల్ని కరుణిస్తారు. ఈ దీపం వెలిగించడం వల్ల ఎంతోమంది జీవితాల్లో మార్పులు వచ్చాయండి. మీరు కూడా వెలిగించి చూడండి, చాలా మంచిది ఈ దీపం వెలిగించడం వల్ల. మీరు ప్రొద్దునే దీపం వెలిగించుకొని ఉంటారు కదా, ఆ దీపం కొండెక్కిన తర్వాత మీరు కావాలి అంటే సాయంత్రం కూడా ఇంకొకసారి స్నానం చేసి ఇంకొకసారి అదే దీపంలో దీపం వెలిగించుకోవచ్చు. లేదు అంటే పొద్దున్నే వెలిగించిన దీపమే సరిపోతుంది. మరుసటి రోజు ఈ ఉప్పు మొత్తం మనము తీసి నీళ్ళల్లో వేసేసేయాలండి. పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదట్లో కానీ వేయొచ్చు. మాకు పారే నీళ్ళ అవకాశం లేదు అనేవాళ్ళు ఒక గిన్నెలో వేసేసేయండి. అందులో నీళ్లు పెట్టేసి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసామంటే కొద్దిగా కరుగుతుంది. దీన్ని మనము సింక్లో పోసేసేయొచ్చండి. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. మనకు శ్రావణ శుక్రవారం అనేది చాలా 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 మంచి రోజులు. మనకు ఇటువంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావండి. ఇప్పుడు మనకి ఉన్న కష్టంలో నుంచి మనం బయటపడాలి అని ఎవరికైనా ఉంటే తప్పకుండా ఇది ఒక పరిహారం అండి. ఇది చేసి చూడండి. నేనైతే ఎప్పుడు చేస్తూ ఉంటాను. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి నాకు. అందుకు మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నాను. మీకు ఎటువంటి కష్టమైనా కూడా తీరిపోవాలి అని అంటే ఇది ఒక మార్గం అండి. ఇది చాలా బాగా అమ్మవారు మమ్మల్ని కరుణిస్తారన్నమాట. నేను మొదటి శుక్రవారం వెలిగించుకున్నాను. అలాగే శ్రావణ శుక్రవారాలు అన్ని వారాలు కూడా వెలిగిస్తూ ఉన్నట్లయితే మనకు చాలా మంచిది. మీకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈ దీపాన్ని వెలిగించండి. మీకు అన్ని సమస్యలు తీరిపోతాయి. ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వచ్చి చేరుతుందండి. మనకి అప్పులు బాధలు కూడా తీరిపోతాయి. ఉప్పు అంటేనే రుణ బాధలు తీరిపోతాయి. మనకు ఎంత అప్పు ఉన్నా కూడా అప్పు బాధలు తీరిపోతాయి. అలాగే ఇంట్లో భర్త, పిల్లలు ఆరోగ్యం బాగుంటుందండి. మనకు ఐశ్వర్యం అంటే డబ్బు ఒకటే కాదు కదండి, ఆరోగ్యము ఐశ్వర్యము అన్నీ కూడా ఉండాలి. ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు లేకుండా ఉండడమే నిజమైన ఐశ్వర్యం అండి. మీరు కూడా ఈ దీపాన్ని వెలిగించుకొని చూడండి, చాలా చాలా మంచిదండి.
అలాగే మనం ఇలా దీపం వెలిగించుకున్న తర్వాత ఏదైనా ప్రసాదం పెట్టాలండి. ఒక చిన్న బెల్లం ముక్క అయినా కూడా మనం ప్రసాదంగా పెట్టాలి. మీకు ఓపిక ఉంటే బెల్లంతో పరమాన్నం కూడా చేసి పెట్టవచ్చండి. ఇది ఏది లేదు అంటే 2 అరటిపళ్ళైనా పెట్టొచ్చు, లేదంటే ఒక గ్లాస్ పాలైనా కూడా సమర్పించవచ్చండి. అమ్మవారికి పాలంటే చాలా ఇష్టం కదా, పాలు కూడా మనము ఒక గ్లాస్ పాలు కూడా సమర్పించవచ్చు. ఇలా ప్రసాదం పెట్టేసిన తర్వాత ఆరతి ఇచ్చి అలాగే అక్షంతలు తీసుకొని చేతిలోకి మన కోరిక చెప్పుకుంటూ మనము దీపానికి ఇలా అక్షంతలు వేసి చేతులు జోడించి అమ్మవారికి నమస్కరించుకోవాలి. నేను ఇక్కడ నమస్కరించుకుంటున్నాను. అలాగే మనము ఏదైనా ప్రసాదంగా కూడా పెట్టేసి అమ్మవారికి నైవేద్యం సమర్పయామి అని చెప్పుకోవాలి. ఇలా చేసుకొని చూడండి. 5 వారాలు కానీ 3 వారాలు కానీ మీ వీలుకు తగ్గట్టుగా చేసుకొని చూడండి. అందరికీ మంచి జరగాలని అమ్మవారి దగ్గర కోరుకుంటున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.